మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేటకు చెందిన కె కుషేంద్ర వర్మ ఇటీవల వెలువడిన నీట్ ఫలితాల్లో జిల్లాలో మొదటి స్థానంతో పాటు జాతీయ స్థాయిలో పదమూడు వందల అరవై ర్యాంక్ మరియు రాష్ట్ర స్థాయిలో యాభై తొమ్మిది ర్యాంక్ సాధించిన ఈ విద్యార్థిని చైతన్య కళాశాల ప్రిన్సిపల్ రాజేంద్ర ప్రసాద్ మరియు గుడ్ షెపర్డ్ యాజమాన్యం ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా సన్మానం చేశారు. పాఠశాలలో ఒకటి నుంచి పదవ తరగతి వరకు చదివి మంచి ర్యాంకు సాధించడంతో పాఠశాల యాజమాన్యంతో పాటు పాల్గొని విద్యార్థిని ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తన దగ్గర చదువుకున్నటువంటి ప్రతి విద్యార్థి భవిష్యత్తులో మంచి స్థాయిలో ఉండాలనే ఉద్దేశంతో పాఠశాల స్థాయిలో మంచి ఫౌండేషన్ కోర్సును అందించి, నీట్, ఐఐటిలో మంచి ర్యాంక్ సాధించి భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో ఉండేలా చక్కని విద్యను అందిస్తున్నామని తెలిపారు. దీనివల్ల ఇంటర్లో ఏమాత్రం ఇబ్బంది కలగకుండా మంచి ర్యాంక్ సాధిస్తున్నారు అని తెలిపారు. అదేవిధంగా ఈ కుషీంద్ర వర్మను పాఠశాలలో చదువుచున్నటువంటి మిగతా విద్యార్థులు ఆదర్శంగా తీసుకొని కష్టపడి భవిష్యత్తులో మంచి ర్యాంకులు సాధించి గుడ్ షెపర్డ్ పాఠశాలకు, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ why Srinivas, principal Sebastian, directors Praveen, Gautam, ఉపాధ్యాయులు, శ్రీ చైతన్య కాలేజీ ప్రిన్సిపల్ రాజేంద్ర ప్రసాద్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
నీట్ యూజీ ఫలితాల్లో మా గుడ్ షెపర్డ్ స్కూల్లో ఆ, నర్సరీ టు టెన్త్ వరకు చదివిన విద్యార్థి కె కుషేంద్ర వర్మ ఫిఫ్టీ నైన్త్ ర్యాంక్ సాధించి మన జిల్లా గర్వకారణం, అదేవిధంగా మా పాఠశాల గర్వకారణం. ఇంటర్మీడియట్ హైదరాబాదు చైతన్య కాలేజీలో చదివి ఆ కాలేజీ కూడా మంచి పేరు తీసుకొచ్చిండు. మంచి ఉత్తమ ర్యాంక్ సాధించేందుకు మరొకసారి మా పాఠశాల తరఫున, తర్వాత ఆ కళాశాల యాజమాన్యానికి, తర్వాత మా విద్యార్థి కుషికి అభినందనలు చేస్తున్నాం.
కుషేంద్ర వర్మ. నేను చిన్నప్పటి నుంచి గుడ్ షెపర్డ్ స్కూల్లో నర్సరీ నుండి టెన్త్ చదివాను. నాకు NEET all India rank thirteen sixty. నేను వచ్చిన స్టేట్ ర్యాంక్స్లో ఫిఫ్టీ నైన్ ర్యాంక్ వచ్చింది. నేను ఇంటర్నగర్ కాలేజ్లో చదివాను. టెన్త్లో నైన్ పాయింట్ ఎయిట్ వచ్చింది. ఇంటర్మీడియట్లో నైన్ నైంటీ త్రీ వచ్చినాయి. ఎంసెట్ ర్యాంక్ నైంటీ టూ. నేను హైదర్నగర్ కాలేజ్లో గుడ్ షెపర్డ్ స్కూల్ యాజమాన్యానికి, ఉపాధ్యాయులకు మరియు శ్రీ చైతన్య కళాశాల ఉపాధ్యాయులకు, యాజమాన్యానికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పాఠశాల ఉపాధ్యాయులు మరియు కళాశాల ఉపాధ్యాయుల వల్ల ప్రోత్సాహంతో నేను ఈ ర్యాంక్ సాధించాను. ఇది సాధించడం నాకు చాలా సంతోషంగా ఉంది.